సమాజానికి ఒక మేలు ఉండాలి, ఒక మేలు జరగాలి. మనం పుట్టామంటే తల్లిదండ్రులకు వాళ్ళ జీవితాలకు సార్థకత చేకూర్చాలా. మనం పుట్టామంటే మన తల్లిదండ్రులకు గర్వపడాలి. మనల్ని బట్టి మన అత్తమామలు బాధపడద్దు, మనల్ని బట్టి మన తల్లిదండ్రులు బాధపడద్దు, మనల్ని బట్టి మన సమాజం, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు బాధపడద్దు. మనల్ని బట్టి సమాజం సంతోషించాలి, మనల్ని బట్టి మన అత్తమామలు సంతోషించాలి, మనల్ని బట్టి మన తల్లిదండ్రులు సంతోషపడాలి. మనం చచ్చిపోతేనట, ఒక ఆయన రాసిండు కవిత, అదంతా నా కవిత రాదులే కానీ ఒక ఆయన చెప్పిండు, నువ్వు పుడితే సమాజం ఆనందించాలి, నువ్వు చచ్చిపోతే సమాధులు ఏడవాలి అని. హల్లెలూయా! సమాధులు ఏడుస్తాయండి ఎక్కడన్నా? నువ్వు పుడితే సమాజం సంతోషించాలన్నట, నువ్వు చచ్చిపోతే సమాధులు ఏడవాలన్నట. సమాధులు ఏడిస్తే ఎక్కడైనా? ఎంత బాగా రాశాడు కదా. హల్లెలూయా! అది బతుకు, అలా బ్రతకాల. యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేస్తుంటే, యేసుక్రీస్తు ప్రభువారిని కొరడాలతో కొడుతుంటే, యేసుక్రీస్తు ప్రభు సిలువ మోసుకుంటూ పోతుంటే ఆ యొక్క స్త్రీలు ఏడుస్తూ ఉంటారు. ఎవరు? ఆ ఇశ్రాయేలు యూదా స్త్రీలు ఏడుస్తూ ఉంటే ఆయన ఆల్రెడీ ఆయన కొరడాలతో కొడుతున్నారు, ఆయన పిడిగుద్దులు గుద్దుతున్నారు, ఆయన చెంప మీద కొడుతున్నారు. ఇన్ని చేస్తున్నప్పటికీ కూడా ఆయన ఏమంటాడు తెలుసా? సీయోను కుమార్తెలారా, అమ్మలారా, మీరు నా కోసం ఏడవకండి. మరి ఎవరి కోసం ఏడవాలట? అబ్బా, ఏందండి ఆ ప్రేమ! అక్కడ రక్తాలు కారిపోతున్నాయి, ఒళ్ళు చిట్లిపోయింది వెనకాల, తల మీద ముళ్ళ కిరీటం, రక్తాలు కారిపోతున్నాయి, ఎక్కడికక్కడికి క్షోభ, మాట్లాడే పరిస్థితి కూడా కాదు. 150 కేజీల సిలువ మెడ మీద ఉంది, భుజాల మీద ఉంది. అయినా మన దుఃఖంకెళ్ళి చూస్తాడు, మన బాధకెళ్ళి చూస్తున్నాడు. చూసి, అమ్మ నా కోసం ఏడవకండి రా. ఎవరి కోసం ఏడవండి? మీకోసం, మీ పిల్లల కోసం ఏడవండి. హల్లెలూయా! అంటే మీరు నరకానికి సిద్ధంగా ఉన్నారా, పాపంలో పడిపోయి ఉన్నారు. మీకోసం ఏడవండి, మీ పాపాల కోసం ఏడవండి. అయ్యా నా బతుకు మార్చు, అయ్యా నా హృదయానికి పట్టిన పాపాన్ని తొలగించు, నాకు ఉన్న శాపాన్ని తొలగించి నీ రక్తంతో నన్ను.